అన్యాక్రాంతమైన పరిస్థితి. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పారు, ట్రిపుల్ ఐటీతో మాట్లాడానంటే అది వస్తే బాగుంటుంది, నేను నేను కూడా మాట్లాడతానని చెప్పాను. కానీ ఇక్కడ ముప్పై ఎకరాల ల్యాండ్ చూపించలేక ఇన్నాళ్ళ నుంచి ఆగిన పరిస్థితి. సిఆర్డిఏ పరిధిలో ఒక ఇరవై తొమ్మిది ఎకరాలు ఉంగుటూరులో ఉంది. దాన్ని చెత్త నుంచి పవర్ జనరేట్ చేస్తే కంపెనీకి ఇచ్చేస్తే ఇరవై తొమ్మిది ఎకరాలు సిఆర్డిఏ ల్యాండ్ ఈ గన్నవరంలో చెత్త సమస్య తీరిపోతుంది. అలాగే ఈ అన్యాక్రాంతమైన ల్యాండ్స్ విషయంలో ఉక్కుపాదం మోపాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతూ, మీరు జిల్లా కలెక్టర్గా ఇంకో రెండేళ్ళు ఎంతో ఇక్కడ ఉంటారు, తర్వాత ఇంకో జిల్లాకి వెళ్ళిపోతారు, పదోన్నతులతో ఉండే పరిస్థితి. బీయింగ్ ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పటికీ మా జిల్లా కలెక్టర్గా ఈయన మంచి కలెక్టర్గా అని జిల్లాలో ఉన్న అన్ని అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు భావించే పరిస్థితి. గన్నవరంలో ఉన్న ఈ అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు కాపాడితే మీ పేరు ఎప్పటికీ గన్నవరం ప్రజలు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారు సార్. గతంలో ఎక్కువ రికార్డులు ట్యాంపరింగ్ జరిగిన నియోజకవర్గం ఇది. అలాగే సిఆర్డిఐకి పన్నెండు ఎకరాల రెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాల ఎయిర్పోర్ట్ ఎదురుగా మీరు సిఆర్డిఐకి బదలాయించారు ప్రభుత్వ భూమిని. అక్కడ కన్వెన్షన్ సెంటర్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి తెలియజేస్తుందిగా కోరుతున్నాను. అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా ఆయన కూడా కమిటీ వేశారు. ఈ రెండు కమిటీలు డిపిఓల ఆధ్వర్యంలో అర్జెంట్ గా అసలు ఎక్కడ అన్యాక్రాంతమైనయో తెలిస్తే తర్వాత how to recover back, లేకపోతే how to దాన్ని ఎలా తీసుకొద్దాం దగ్గర నుంచి కొన్నిసార్లు ఎస్సీ గారు, డిఈలు అయితే అన్నిసార్లు వచ్చిన పరిస్థితి. మీరందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని చాలా సమస్యలకు అప్పుడు పరిష్కారం ఇచ్చారు. ఈవెన్ పెదవడపల్లి ఎస్టీ కాలనీలో అయితే మనకి ఏలూరు కెనాల్ మీద బ్రిడ్జెస్ ప్రపోజల్ రెండు సార్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి వెళ్ళినా ఫైల్ రిజెక్ట్ అయింది. But we have to fight it back and we will talk with finance minister as well as chief minister also. ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రామవరప్పాడు, జక్కులెక్కలం, ఎనికేపాడు వంతెనలు ఎట్టి పరిస్థితులు చేపిస్తానని ఎన్నికల ముందు చెప్పి చేయాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ ఫైల్ రెండు సార్లు డిపార్ట్మెంట్ వరకు వెళ్ళడానికి వాటర్ రిసోర్స్ బాగా కృషి చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఎనికేపాడు ఆ డ్రైన్ కి ముప్పై కోట్లు కేటాయించినందుకు, అలాగే ఒక బుడమేరు గళ్ళు పడిన పూడ్చడానికి ఏడు కోట్లు చేయించి కేటాయించినందుకు, అలాగే మల్లవల్లి ఎంఎస్ఎంఈకి పన్నెండు కోట్లు చిల్లర, అలాగే తొమ్మిది కోట్లు చిల్లర పెదమనగూడెంలో నేను అడిగిందే తడవుగా నలభై ఎకరాలు రెండో ఎంఎస్ఎంఈ పార్క్ ఏ నియోజకవర్గం లేకపోయినా మాకు రెండోది ఉంది, దానికి నలభై ఎకరాలు ప్రభుత్వం ఉంది, దాన్ని కలపమని కోరగానే ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నందుకు, కలెక్టర్ గారు కానీ అభిషేక్ ఎండీ గారు ఏపీఐఐసీ ఆయన ఒప్పుకున్నందుకు కూడా వాళ్ళకు కూడా గన్నవరం నియోజకవర్గ ప్రజల తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈ మధ్య సుపరిపాలన తొలి కార్యక్రమంలో భాగంగా ముప్పై నాలుగు గ్రామాలు నేను కాలినడకన తిరిగా దాదాపు మూడు నాలుగు వందల మంది మూడు నాలుగు వందల మంది ప్రజలు, కనీసం నూట యాభై మంది నూట యాభై ఏడు నుంచి రెండు వందల ఏళ్ళు తిరిగా. మా కాన్స్టిట్యున్సీలో ఉంగుటూరు మండలంలో చాలా చిన్న చిన్న పంచాయతీలు ఉన్నాయి. అది మొక్కపాడు కానీ ఓండ్రుపాడు కానీ అటు విలేజెస్ కి ముప్పై ఏళ్ళ నుంచి రోడ్లు లేని పరిస్థితి. అలాగే పిల్లలపల్లి రోడ్డు బాగోని పరిస్థితి కొన్ని చేసాం. మడిచర్లలో తొంభై డెబ్బై సంవత్సరాల నుంచి రోడ్డు సదుపాయాలు మడిచర్లలో ఎస్సీ కానీ తొంభై లక్షలు ఎన్ఆర్జీఎస్ నిధులతో చేసిన పరిస్థితి. ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. వీటిల్లో చాలా గ్రామాల్లో నేను తిరిగినప్పుడు ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ వచ్చిన పరిస్థితి, ఈఓలు, ఇంజనీర్లు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు. మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తాను. దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు నేను కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి తిరిగితే నాతో పాటు సాయంత్రం ఐదు మీ ఆఫీస్ టైం అయిపోయినా కూడా ఐదింటిలో నేను మొదలుపెట్టి పది పదిన్నర వరకు తిరిగినా నాతో పాటు ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్టేటస్ కూడా మీరు తెలియజేస్తుంది కోరుతున్నాను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి విత్తనాలు, యూరియా సరఫరా ఇబ్బందులు అధిగమించారా? ఉండ్రూరు బాపులపాడులో ఎందుకు ఇంకా డ్రోన్స్ డెలివరీ పెండింగ్ ఉంది? అలాగే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసిన డబ్బులు రైతులకు ఎంతవరకు క్లియర్ చేశారు? హార్టికల్చర్ వాళ్ళు బ్యాంబూ క్రాప్ పెంచడానికి డిపార్ట్మెంట్ చేస్తున్న కృషి ఏంటి? బ్యాంబూ క్రాప్ని ఎంకేజ్ ఎంకరేజ్ చేసి ఎంఎస్ఎంఈ బ్యాంబూ బేస్డ్ ఎంటర్ప్రైనర్స్ అనుసంధానం చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. అలాగే industries department and horticulture department mutual అండర్స్టాండింగ్తో పనిచేస్తే బ్యాంబూ క్రాప్స్ ద్వారా ఎంప్లాయ్మెంట్, వెల్త్ సృష్టించవచ్చు. అలాగే ఒకసారి బ్యాంబూ క్రాప్ వేస్తే ఇరవై ఏళ్ళ వరకు నికరమైన ఆదాయం రైతులకు వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయ్యే పరిస్థితి. నేషనల్ బ్యాంబూ మిషన్ పథకాన్ని బాగా ప్రచారం చేయాలని నేను భావిస్తున్నా. అలాగే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అయితే గోకులం వర్క్స్ లో వచ్చిన అప్లికేషన్స్ నాలుగు వందల పద్నాలుగు అయితే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ నూట యాభై ఏడు మాత్రమే ఎన్నుకొచ్చింది. అలాగే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ pending ఉన్నాయి, ఇంకా దానికి కారణాలు తెలుసుకుందాం అనుకుంటున్నాం. అలాగే ఇటీవల వర్షాలకు కాన్స్టిట్యున్సీలో కొన్ని రోడ్లు డ్యామేజ్ అయిన పరిస్థితి, వాటిని ఇన్స్పెక్ట్ చేసి ఎస్టిమేషన్ తెప్పించాలి. అలాగే ఈ రోడ్లు అర్జెంట్ గా కంప్లీట్ చేస్తాం. ముఖ్యంగా మానికొండ నుంచి తరిగొప్పలు వెళ్ళే రోడ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నాలుగు ఐదు అడుగులు గోతులు ఉన్నాయి, దాన్ని పోడ్చమని చెప్తే అది ఇంతవరకు అవ్వకపోవడం బాధాకరం. దాన్ని ఏం చేయాలో చెప్తే కొన్ని సంబంధిత మంత్రి గారు నేను కూడా మాట్లాడతాను అధికారులు కోరుతున్నాను. అలాగే rural water supplement and sanitation department కూడా వర్షాల వల్ల కలిగే వ్యాధుల్ని చాలా వరకు శుద్ధి చేసిన తాగునీరు సొంతమైన పరిసరాల వలన అరికట్టచ్చు అనేది నాకు నేను సొంతంగా తెలుసుకున్నాను. Prevention always better than cure అనేది సేయింగ్. కానీ కానీ కనీసం పంచాయతీ నిధుల సమస్య ఉంటే కచ్చా డ్రైన్ కొడతానికి నిధుల సమస్య ఏముండదు అనే ఆదేశాలు అందరూ ఈవోలకి ఎనభై నాలుగు పంచాయతీ ఈవోలతో నేను మాట్లాడాను. నలుగురు దయచేసి కాముగా ఉండండి. నలుగురు ఎంపీడీఓలకు కూడా ఆదేశాలు ఇచ్చా. ఎక్కడ ఏ గ్రామంలో అయినా ఈ వర్షాకాలంలో కచ్చా డ్రైన్ కొట్టకుండా ఉంటే మాత్రం అధికారుల అలసత్వాన్ని సహించే ప్రసక్తి లేదు, దీంట్లో నోట్ డౌట్. అలాగే.